Hi hello welcome back to our channel. నేను ఒక మంచి మేకప్ లుక్ని మీకు షేర్ చేయాలనుకుంటున్నాను. క్రిస్టమస్ వస్తుంది, ఇది ఇయర్లీ వన్స్ వస్తుంది, బిగ్ ఫెస్టివల్ కాబట్టి. సో మనం మార్నింగ్ నుంచి ఈవినింగ్ దాకా మంచి లుక్, ఫెయిర్ లుక్, ఫ్రెష్ లుక్లా కనపడటానికి సో ఇలా ట్రై చేసి చూడండి. చాలా అంటే చాలా బాగుంటుంది. నేను మేకప్ వేసుకోవడానికి ముందుగా క్లెన్జింగ్ అయిపోయిన తర్వాత టోనర్ని యూస్ చేశాను. టోనర్ అయిపోయిన తర్వాత నేను రెవ్లాన్ టచ్ అండ్ గ్లో వాళ్ళది మాయిశ్చరైజింగ్ యూస్ చేస్తున్నాను అనమాట. ఇది చాలా అంటే చాలా బాగుంటుంది. నా స్కిన్ టోన్కి బాగా సెట్ అయిపోయింది మాయిశ్చరైజింగ్ అనేది. నెక్స్ట్ వచ్చేసరికి నేను డబల్ వేర్ వాళ్ళది ఫౌండేషన్ యూస్ చేస్తున్నాను. ఇది చాలా లాంగ్ లాస్టింగ్గా ఉంటుందని చెప్పి నేను ఇది ఎక్కువ ఫెస్టివల్స్కి వాటికి ట్రై చేస్తానన్నమాట. సో 24 అవర్స్ ఉంటుంది, ఫ్రెష్ లుక్గా ఉంటుంది. మీరు మార్నింగ్ నుంచి ఈవినింగ్ దాకా అదే లుక్ కావాలి, ఫ్రెష్గా ఉండాలి అని అనుకుంటే మాత్రం ఇది ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. సో ఇది చాలా బ్లెండ్ అయిపోతుంది. అలానే నేను ఒక సింపుల్ కాదు, ఒక హెవీ మేకప్ కాదు, మిడిల్గా మీకు ఒక మంచి లుక్ చూపిస్తానన్నమాట. బిగ్ ఫెస్టివల్ కాబట్టి అలానే బ్రైడ్ లుక్ కూడా ఉన్నా బాగోదు, కొంచెం సింపుల్గా, అలానే మరీ సింపుల్గా కాదు, కొంచెం సింపుల్గా చూపిస్తాను మేకప్. నెక్స్ట్ వచ్చేసరికి నేను కన్సీలర్ యూస్ చేస్తున్నాను అనమాట. మనకి ఈ కన్సీలర్ ఎందుకంటే మన అండర్ ఐ కింద ఉన్న డార్క్ సర్కిల్స్ని చాలా బాగా కవర్ చేస్తుంది అనమాట. అంటే మన ఫౌండేషన్ రాసినప్పుడు ఐ దగ్గర కొంచెం బ్లాక్నెస్ కనపడుతుంది, బ్లాక్ సర్కిల్స్ ఉన్న వాళ్ళకి కొంచెం బ్లాక్ కనపడుతుంది కొంచెం. సో దాన్ని కవర్ చేస్తుంది కన్సీలరు. ఇప్పుడు ప్రజెంట్ అందరికీ వస్తుందండి. సో మేకప్ వేసినప్పుడు ఈ కన్సీలర్ని యూస్ చేస్తే మన అండర్ ఐ డార్క్ సర్కిల్స్ని, పింపుల్ మార్క్స్ని వీటిని కవర్ చేసేస్తుంది అనమాట. సో దాన్ని సెట్ చేయటానికి, ఫిక్స్ చేసుకోవటానికి నేను బనానా పౌడర్ని యూస్ చేస్తున్నాను. ఇలా రాసేసి ఒక 5 మినిట్స్ ఉంచేస్తే మనం రాసిన కన్సీలర్ని ఫిక్స్ అయిపోతుంది. నేను నెక్స్ట్ వచ్చేసరికి నా ఐబ్రోని ఫిల్ చేసుకుంటున్నాను. నేను లైట్ బ్రౌన్ కలర్ తీసుకుంటున్నాను అనమాట. నేను నార్మల్ ఐబ్రో షేప్ని ఫాలో అవుతూ స్ట్రోక్స్లా చేస్తున్నాను. ఈ ఐబ్రో అనేది ఫేస్కి ఒక ఇంపార్టెంట్ పార్ట్. సో ఇది మంచిగా ఫిల్ చేసుకుంటే మన ఫేస్కి ఒక మంచి డెఫినేషన్ అనేది ఇస్తుందన్నమాట. సో నేను అందుకే నాకున్న గ్యాప్స్ని ఫిల్ చేసుకుంటూ మంచి షేప్ చేసుకుంటున్నాను. నెక్స్ట్ వచ్చేసరికి నేను ఈ కోమ్తో నేను ఎక్స్ట్రా ప్రోడక్ట్ ఏమన్నా ఉంటే బ్రష్ చేసుకుంటున్నాను. ఏమన్నా ఉంటే సరి మనకి రిమూవ్ అయిపోతుంది అనమాట. సో వచ్చేసరికి నెక్స్ట్ ఐ షాడో తీసుకుంటున్నాను. ఐ షాడో ఇది క్రీజ్ లైన్లోకి నేను లైట్ పింక్ కలర్ తీసుకుంటున్నాను అనమాట. అంటే నా డ్రెస్ కలర్ పింక్ కాబట్టి జస్ట్ నేను పింక్ కలర్ చూస్ చేసుకుంటున్నాను, పర్టికులర్గా పింక్ రాయాలనేం కాదు. సో క్రీజ్ లైన్లోకి ఎప్పుడైనా లైట్ కలర్స్ తీసుకుంటే చాలా బాగుంటుందండి. కూడా ఇలా ఒకసారి ట్రై చేయండి. మిడిల్ లైన్ వచ్చేసరికి కొంచెం డార్క్ తీసుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ అవుట్లైన్లో నేను కొంచెం జస్ట్ లైట్ ఇంకొంచెం డార్క్ పింక్ తీసుకుంటున్నాను.
దాన్ని బాగా బ్లెండ్ చేసేయాలి. తర్వాత మిడిల్ లైన్లోకి వచ్చేసరికి కన్సీలర్ తీసుకుంటున్నాను అనమాట. ఇలా కొంచెం కన్సీలర్ తీసేసుకొని మనకి ఏ కలర్ అయితే హైలైట్ అవ్వాలనుకుంటున్నామో ఆ కలర్ కావాలి అని అంటే జస్ట్ లైట్ కన్సీలర్ తీసుకొని ఆ కలర్ దానికి మధ్యలో మనం ఏ కలర్ కావాలనుకుంటున్నామో ఆ కలర్ని ట్యాప్ చేసేసుకుంటే సరిపోతుంది. తర్వాత వీటిని బాగా బ్లెండ్ చేసుకోవాలి, బాగా కలిసిపోయేలాగా. సో బ్లెండ్ చేసుకున్నాక నా ఫైనల్ లుక్ ఇలా వచ్చిందనమాట. వావ్, చూడండి చాలా బాగా వచ్చింది. సో నేను ఈ ఐని కూడా ఫిల్ చేసేసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసరికి నేను ఇక్కడ గుడ్ వైబ్స్ వాళ్ళది ఐలైనర్ యూస్ చేస్తున్నాను అనమాట. ఇది మనకి చాలా అఫోర్డబుల్ రేంజ్లో ఉంటుంది. ఇది స్కెచ్ ఐలైనర్ అండి. సో మనం ఐ షాడో కంప్లీట్ అయిపోయిన తర్వాత మనము ఈ ఐలైనర్ని ఫిల్ చేస్తే ఐ చాలా బాగా లుక్ వస్తుంది. చూడండి, ఇందాక దానికి ఇప్పటికి చాలా డిఫరెన్స్ ఉంది. సో నేను ఈ గుడ్ వైబ్స్ వాళ్ళది I pencil use చేస్తున్నాను. దీనికి అవుటర్ లైన్లో మనము ఇలా ఫిల్ చేసేసుకుంటే ఇంకా బ్రైట్ లుక్ వస్తుందన్నమాట. సో నేను ఇక్కడ మిడిల్ దాకే ఇచ్చి వదిలేసాను. ఇది ఒక లుక్ అనమాట. అంటే నేను ఐ మొత్తము వేయకుండా ఐలైనరు మిడిల్ వరకే వేసి వదిలేసాను. సో నేను మేబెలీన్ వాళ్ళది మస్కరా యూస్ చేస్తున్నాను.
ఇది చాలా న్యాచురల్ ఫినిష్ ఇస్తుందండి. మీ ఐలాష్ చాలా బాగా ఎలివేట్ అవుతుంది, బాగా కర్ల్ చేస్తుంది కూడా.
నెక్స్ట్ వచ్చేసరికి నేను షుగర్ కాస్మెటిక్ వాళ్ళది నేను eye shadow 3 in 1 palette తీసుకున్నాను. దీనిలో కాంటూరింగ్, బ్లష్ అండ్ హైలైటర్ మూడు ఒకే ప్యాలెట్లో వచ్చేస్తుంది. అండ్ అఫోర్డబుల్ రేట్లో కూడా ఉంది మనకి. సో కాంటూరింగ్ తీసుకున్నాను. ఇది మన ఫేస్కి ఒక షాడోలా ఉంటుందన్నమాట. చాలా బాగుంటుంది ఈ కాంటూరింగ్ అనేది. ఒక న్యాచురల్ లుక్లా అంటుంది. వెరీ వెరీ సెటిల్గా ఉంటుందన్నమాట. సో నేను ఈ నోస్కి నేను చేత్తోనే తీసుకుంటున్నాను ఈ కాంటూరింగ్ అనేది. ఇలా రాయటం వల్ల మన ముక్కు చాలా షార్ప్గా హైలైట్ అవుతుందన్నమాట. అంటే ఓన్లీ ఇది నోస్ షార్ప్గా ఉండేలాగా, స్ట్రైట్గా ఉండేలాగా ఈ కాంటూరింగ్ మనకి చాలా హెల్ప్ఫుల్ అవుతుంది. నెక్స్ట్ వచ్చేసరికి నేను బ్లష్ యూస్ చేస్తున్నాను. ఇది చాలా న్యాచురల్ లుక్ ఇస్తుందన్నమాట. ఇది చాలా పిగ్మెంట్ ఉంటుంది కాబట్టి నేను లైట్గా తీసుకున్నాను. ఇది ఓన్ కలర్లా ఉంటుంది బ్లష్. నెక్స్ట్ వచ్చేసరికి హైలైటింగ్ తీసుకున్నాను. ఇది చాలా ఫ్లాషీ ఫ్లాషీ కాకుండా జస్ట్ న్యాచురల్ లుక్ ఇస్తుందన్నమాట ఈ హైలైటింగ్. నెక్స్ట్ నేను లిప్ లైనర్ తీసుకున్నాను. ఎప్పుడైనా మనకి లిప్స్టిక్కి కంపల్సరీ లిప్ లైనర్ కావాలండి. ఇది రాయటం వల్ల ఫినిషింగ్ బాగుంటుంది, లిప్ ఫినిషింగ్ బాగుంటుంది, చాలా హైలైట్గా ఉంటుంది. నేను రెవ్లాన్ వాళ్ళది నేను లిప్స్టిక్ తీసుకున్నాను. ఇది ఈ కలర్ అంటే నాకు చాలా ఇష్టం అనమాట. సో నెక్స్ట్ ఫైనల్ లుక్ వచ్చేసరికి బిద్ది పెట్టుకున్నాను అండ్ ఇయర్ రింగ్స్ పెట్టుకున్నాను అనమాట.
లాస్ట్ మేకప్ అంతా ఫిక్స్ అవ్వడానికి నేను మేకప్ ఫిక్సర్ తీసుకున్నాను, మిలానీ వాళ్ళది. So this is my final look. కాకపోతే నాకు బింది అది సెట్ అవ్వలేదని నేను మళ్ళీ బింది తీసేసి నేను జస్ట్ బ్లాక్ కలర్ బింది పెట్టుకున్నాను. This is my final look. ఎలా ఉందో ఒకసారి మీరే చెప్పండి. నా ఛానల్ నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్.